ఉద్యోగుల సంఘం ఐక్యత. లక్షలాది మంది ఉద్యోగులు ఏపీజీఏ జిందాబాద్.
జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
ఏపీజీఏ జిందాబాద్.
వర్ధిల్లాలి ప్రభుత్వ ఉద్యోగుల సంఘం.
ఐక్యత.
వర్ధిల్లాలి.
వాజ్యాలు ఈ రోజుకి హైకోర్టులో ఉద్యోగుల సర్వీస్ వ్యవహారాలు పెండింగ్లో ఉన్న పరిస్థితి. ఇవి ఎప్పటికి తేలుతాయో ఎవరికీ తెలియదు. సో అందువల్ల ప్రధానంగా మేము ఉద్యోగుల ఆర్థికపరమైన ప్రయోజనాల చెల్లింపుల విషయంలో ప్రభుత్వానికి ఉన్నటువంటి ఇబ్బందులను అర్థం చేసుకుంటూనే దానికి ఒక వే ఫార్వర్డ్, ఒక ఏ రకంగా ఆ చెల్లింపులు జరపాలనే దాని మీద ఖచ్చితమైనటువంటి ప్రతిపాదనతో ప్రభుత్వం ముందుకు రావాలని, ఇంకా మంజూరు కావాల్సిన ఆర్థిక ప్రయోజనాల విషయంలో ఉదాహరణకి పెండింగ్ డిఏలు కానీ, వేతన సవరణ కమిషన్ నియమించే విషయం కానీ తక్షణం చర్యలు తీసుకోవాలని, దాంతోపాటు ఆర్థికపరమైన సర్వీస్ వ్యవహారాల పరిష్కారానికి కూడా ఒక రిడ్రసల్ మెకానిజం, చట్టబద్ధమైన సమస్యల పరిష్కార వేదికను ఒకటి ఏర్పాటు చేయాలని, ప్రతి సమస్య దాని మూలం, దానికి ఉన్న పరిష్కారాలు అనేటువంటి కాన్సెప్ట్తో మా సంఘం యొక్క క్షేత్రస్థాయి, తాలూకా స్థాయి ప్రతినిధుల దగ్గర నుంచి క్రియాశీలక సభ్యులందరిలో ఇచ్చేటువంటి ప్రక్రియ చేపట్టాం. అందులో భాగంగా మాకు కొత్తగా ఏర్పడిన సంఘం కాబట్టి 2019లోనే గుర్తింపు పొంది 2021లో మేము సివిల్ సర్వీస్ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో సభ్యత్వం పొందిన సంఘం కాబట్టి మాకు ఎక్కడ ఆస్తులు, భవనాలు, కేంద్ర కార్యాలయాలు లేని కారణంగా ఇటీవల మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి ప్రభుత్వాన్ని విన్నవించినందువల్ల అన్ని జిల్లా కేంద్రాల్లోనూ తొలి దశలో మాకు 10 సెంట్లకి దాటకుండా భూమిని కేటాయించి మా సంఘ భవనాలు, కార్యాలయాలు ఏర్పాటు చేసుకోవడానికి ఇప్పటికే ఎప్పటి నుంచో ప్రభుత్వం వారి నుంచి వచ్చిన కమ్యూనికేషన్లు ఆధారంగా ఇప్పటికి దాదాపు 11-12 జిల్లా కలెక్టర్లు మాకు భవనాలకి కేటాయించారు. అందులో తాత్కాలిక భవనాలు ఏర్పరచుకుని మా కార్యాలయాలు ప్రారంభించుకుని మా కార్యక్రమాలు శ్రీకారం చుట్టాం. మొన్ననే 4 రోజుల క్రితం కిందటి శనివారం నాడు విశాఖపట్నం జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా విశాఖపట్నంలో ప్రారంభించుకున్నాం. ఈ రోజు ఇక్కడ రాజే ఉగాది నాటికి జీతము, ఇతరత్ర భత్యాలు రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాల మీద ఆధారపడి ఉంటుంది, ఉద్యోగికైనా విశ్రాంత ఉద్యోగికైనా పెన్షన్ రూపంలో. సో ప్రస్తుతము ఈ రెండు మాకు రావాల్సినటువంటి, ఈ ఇద్దరికి కలిపి రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలు గత ప్రభుత్వం దిగిపోయే నాటికి జూన్ 2024 నాటికి 25,000 కోట్ల రూపాయలు పేరుకుపోయిన బకాయి ఉన్నది. అది ఇప్పుడు ఈ 18 నెలల్లో కూడా కలుపుకుంటే ఇప్పుడు 35,000 కోట్లకు చేరింది. ప్రభుత్వము బడ్జెట్ పెట్టేటప్పుడు గత ఆర్థిక సంవత్సరంలో, ఈ రన్నింగ్ ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్ అసెంబ్లీలో పెట్టేటప్పుడు మాకు రావాల్సిన బాకీ ఆ రోజుకి 25,000 కోట్లు ఉందని చూపించారు. చెల్లిస్తామనే వే ఫార్వర్డ్ కానీ ఆ బాకీకి కేటాయింపు రూపాయి కూడా కేటాయింపు కానీ ప్రతిపాదించలేదు. సరే, ప్రభుత్వం ఏర్పడినాక పెట్టిన తొలి బడ్జెట్ కాబట్టి ఆ రోజుకున్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని అసలు ఎక్కడ ఎంత అప్పు ఉందో కూడా లెక్కలు ప్రభుత్వానికే బడ్జెట్ పెట్టడానికి అంచనాకి అందక జూన్లో ఏర్పడిన ప్రభుత్వం నవంబర్ వరకు బడ్జెట్ ప్రవేశపెట్టలేకపోయిన పరిస్థితిని అర్థం చేసుకుని ఆనాడు మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురాలేదు. అయితే ఇప్పుడు కూడా ఒత్తిడి తీసుకురావటం లేదు. వచ్చేది కాబట్టి స్థిరపడినారు కాబట్టి ఇక వచ్చే ఆర్థిక మరోపక్క పెట్టుబడులు వస్తున్నాయి రాష్ట్రానికి అని ప్రభుత్వమే చెప్తోంది కాబట్టి, ఆదాయం ఇప్పుడు ముప్పైగా పెరిగిందని క్లెయిమ్ చేస్తున్నారు కాబట్టి వచ్చే ఆర్థిక సంవత్సరం పెట్టే బడ్జెట్లో ఆ రోజుకి మార్చి 31, 2026 నాటికి ప్రతి లెక్కగట్టి వారి సర్వీస్ లిస్టులో నమోదు చేసి ఆ మొత్తాన్ని బడ్జెట్లో మాకు రావాల్సిన బాకీ, దానికి ప్రభుత్వ చెల్లింపు ప్రతిపాదనలు ఏంటో బడ్జెట్లో పొందుపరచాలని మేము కోరుకుంటా ఉన్నాం. అలా కాని పక్షంలో మేము ప్రభుత్వానికి ఒక ప్రత్యామ్నాయ పరిష్కారాన్ని సూచించాం. ప్రతి ఊర్లో ఉద్యోగికి వాడికి రావాల్సిన బాకీకి ఆ ఊర్లో ప్రభుత్వ భూమిని ఇళ్ల స్థలం కింద కేటాయించండి. 2 సంవత్సరాల్లో ఇల్లు కట్టుకుంటే బ్యాంకు వారి దగ్గర నుంచి మేము చేసుకునేటువంటి హౌసింగ్ లోన్కి వచ్చే వడ్డీలో ప్రభుత్వం సబ్సిడీ ఇస్తాననేటువంటి ఒక పథకాన్ని రూపొందించినట్టయితే 2 ఏళ్లలో ఉద్యోగులు ప్రతి ఊళ్ళో ఇల్లు కట్టుకుని కాలనీలుగా డెవలప్ అయ్యి అసలు నగర అభివృద్ధికి సెకండ్ టైర్ విలేజ్ ఊళ్ళు డెవలప్ కావాలంటే పట్టణాలు ఆల్రెడీ విశాఖపట్నం, విజయవాడ పట్టణాలు కాదు, సెకండ్ టైర్ నగరాలు కూడా అభివృద్ధి చెందాలంటే వాటికి ఊరికి బయట అన్ని పక్కల కనుక ఈ రకం ఉద్యోగుల సమూహాలు ఇచ్చినట్టయితే ఆ ఊరు కూడా అభివృద్ధి చెందుతుంది. మా బాకీ కూడా బాకీ బదులు ఆస్తి వారసు మాకు ఏర్పడుతుంది కాబట్టి ప్రభుత్వానికి, ఉద్యోగులకి, సమాజానికి, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకి ఉపయుక్తంగా ఉంటుందని మేము ప్రతిపాదన చేశాం. చెప్తున్నా, మా సంఘము అబ్సల్యూట్ పొలిటికల్ న్యూట్రాలిటీ. మాకు వైకాపా, తెదేపా, భాజపా అనే పాలతో ఎటువంటి పార్టీలతో ఎటువంటి సంబంధం లేదు. మేము మా